అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు మరొక భారీ శుభవార్తను తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఈ నెల ముప్పయో తారీఖు నుంచి కూడా రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత నిధులకు ఆమోదం తెలుపుతున్నటువంటి నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఈ నెల ఇరవై ఏడో తారీఖున జరిగేటువంటి మీటింగ్లో, కేబినెట్ మీటింగ్లో నిర్ణయం అయితే తీసుకోబోతూ ఉన్నారు. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అంటే అన్నదాత సుఖీభవ పథకం కోసం ఇప్పటికే దాదాపు కొన్ని లక్షల మంది రైతులు, దాదాపు యాభై నాలుగు లక్షల మంది రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అన్నదాత సుఖీభవ డబ్బులు ఎప్పుడు ఇస్తారు, ఏ విధంగా మనకి యొక్క డబ్బులను జమ చేస్తారనే విషయం పైన లబ్ధిదారులంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా మనకు ఊరట కలిగించే విధంగా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుని రైతులకు డబ్బులు అయితే వేయబోతోంది. మరి ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులను మనకు విడుదల చేయడానికి డేట్ ఫిక్స్ చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఉగాది కానుకగానే రైతులకు కసరత్తులు అనేది మొదలుపెట్టిందనమాట. ఈ యొక్క పథకాలను విడుదల చేయడానికి కసరత్తులు మొదలుపెట్టింది. ఈ కసరత్తుల్లో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా నిర్ణయం తీసుకుని రైతులకు యొక్క పథకాలను విడుదల చేయబోతోంది. ఇక మన ఏపీలో ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా సంవత్సరానికి ఇరవై వేల పెట్టుబడి సాయాన్ని అందిస్తామని మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా తాజాగా ప్రకటించారు, వ్యవసాయ శాఖ మంత్రి. ఇక కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి పిఎం కిసాన్ ఆరు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పద్నాలుగు వేల రూపాయలు, రెండు కలిపి ఇరవై వేల రూపాయలను విడుదల చేస్తామని చెప్పడం అయితే జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, మనకు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి ఏపీ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవచ్చు.
ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులందరికీ కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల పెట్టుబడి సాయంపై వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కీలక ప్రకటన చేశారు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఈ పీఎం కిసాన్ నిధులతో కలిపి రైతులకు పెట్టుబడి సాయం కింద ఇరవై వేలు అందిస్తామని మంత్రి గారు అయితే స్పష్టం చేశారు. మరి ఈ ఏప్రిల్ నెలలో మరి ఈ యొక్క పథకం ద్వారా ఈ ఉగాది నుంచి కసరత్తు మొదలుపెట్టి, అంటే అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించి మే మొదటి వారంలో రైతులకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల తొలి విడత నిధులను విడుదల చేయడానికి సిద్ధమైపోయారు. ఇప్పటికే మన కేంద్ర ప్రభుత్వం నలభై రెండు లక్షల మంది రైతులకు పీఎం కిసాన్ సాయాన్ని అందిస్తుంది. ఇక వెబ్ల్యాండ్లో నమోదు చేసుకుని రైతులు, కౌలు రైతులకు సాయం అందడం లేదని అసెంబ్లీ సమావేశాల్లో మన వ్యవసాయ శాఖ మంత్రి గారు వివరించారు. ఇక గత ప్రభుత్వ హయాంలో ఏడు వేల ఐదు వందలు మాత్రమే రైతు భరోసా కింద ఇచ్చారు. మన ప్రభుత్వంలో పద్నాలుగు వేల రూపాయలు ఇస్తున్నామని కూడా ఇక్కడ ఆయన చెప్పడం అయితే జరిగింది. ఇక ప్రస్తుతం రాష్ట్రంలో అర్హత కలిగిన ప్రతి రైతుకు కూడా పెట్టుబడి సాయాన్ని అందిస్తామని అచ్చెన్నాయుడు గారు ప్రకటించారు. మనకు కేవలం రైతు భరోసా కింద ఏడాదికి ఏడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే గతంలో ఇచ్చారు. ఇక మనమైతే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను ఇస్తామని ఉపయోగంగా చెప్పడం జరిగింది. అలాగే మనకు రైతులకు ఉపయోగపడేటువంటి డ్రిప్పులు కానీ స్ప్రింక్లర్లు కానీ ఇవన్నీ కూడా అందిస్తామని అచ్చెన్నాయుడు గారు తెలిపారు. పంటల బీమాను కూడా మళ్ళీ అమలు చేస్తున్నామని చెప్పడం జరిగింది. ఇలా ఈ విధంగా మనకు రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు ప్రభుత్వం ముందుకెళ్తుందని మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కలిపి రైతులకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా కౌలు రైతులకు కూడా ఈ యొక్క సాయాన్ని అందించాలని నిర్ణయం తీసుకుంది. కౌలు రైతులు మరియు మామూలు రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఇరవై వేల రూపాయలు వస్తాయి. మరి ఈ నెల ఇరవై ఏడున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మేలు చేసే విధంగా కూడా డబ్బులు అయితే వేయబోతుంది. ఇక ఇప్పటికే మన కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ సంవత్సరానికి సంబంధించి పీఎం కిసాన్ సాయం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే ఇప్పటికే విడుదల చేయడం జరిగింది. మరి ఈ పీఎం కిసాన్ సాయంతో పాటుగా మనకు పంతొమ్మిది విడతల డబ్బులు ఇప్పటికే జమ చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇరవై విడత డబ్బులకు కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఇరవై విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా రెండు వేల రూపాయలు అయితే మరొకసారి జమ చేయబోతుంది. మరి ఇరవై విడతతో పాటు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా వారికి డబ్బులు అయితే వేయాలని నిర్ణయం తీసుకుని దాని ప్రకారం వారికి డబ్బులు అయితే జమ చేయబోతుంది. ఇక అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఆరు వేల ఐదు వందల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పీఎం కిసాన్ రెండు వేల రూపాయలు, మొత్తం ఒక్కొక్క రైతుకు కూడా ఆరు వేల ఐదు వందల రూపాయల వరకు కూడా జమ చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. మరి రైతులంతా కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ద్వారా మీరు లబ్ధి పొందాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా మనకు రైతులకు ఆదేశాలు జారీ చేసింది. ఎవరైనా అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు ఉంటే అప్లై చేసుకోమని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. మరి అప్లై చేసుకుంటే దాని ప్రకారం మీకు యొక్క డబ్బుల్ని ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధమైంది. కాబట్టి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక దీంతో పాటుగా ఏంటంటే రైతులందరికీ కూడా మనకు తప్పకుండా ఈ పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులను పొందేందుకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. రైతులకు ఇప్పుడు అంటే మనకు ఈ మనకి ఏదైతే మనకు గతంలో మనకు రైతులకు ఈకేవైసీ ఉంటేనే ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు అయితే అందేవి. మరి ఇప్పుడు ఈకేవైసీ చేసుకోవడానికి గతంలో మీరు వేలిముద్ర కానీ ఓటీపీ కానీ వేసి ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు రైతులు ఓటీపీ లేదా వేలిముద్ర లేకుండా వారి ముఖాన్ని అంటే మీ ముఖాన్ని స్కాన్ చేసి ఈకేవైసీ పూర్తి చేయొచ్చు. అంటే కొంతమందికి వేలిముద్రలు రావు, కొంతమందికి మొబైల్ నెంబర్ ఉండదు. అటువంటి వారికి ఇది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులు ఇది చాలా సౌకర్యంగా ఉంటుందన్నమాట. ఇటీవల మనకు పంతొమ్మిదో విడత డబ్బులు విడుదల చేసినా కూడా చాలామంది రైతులకు డబ్బులు పడలేదని రైతులు ఇబ్బంది పడుతూ ఉంటే కేంద్ర ప్రభుత్వం మనకి ఫేస్ అథెంటికేషన్ను తీసుకొచ్చి రైతులందరికీ కూడా ఉపయోగపడే విధంగా నిర్ణయం తీసుకుని ఈ పీఎం కిసాన్ పథకం ద్వారా ఎవరు కూడా అర్హత ఉన్నటువంటి ఏ రైతుకు కూడా ఇబ్బంది ఉండకూడదు అని చెప్పేసి మనకి ఈ విధానాన్ని తీసుకొచ్చింది. ఈ ఫేస్ అథెంటికేషన్ ద్వారా మీకు తప్పకుండా యొక్క సాయాన్ని అందిస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తూ కూడా కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక రైతులకు అందరికీ కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా ఎప్పటికప్పుడు రైతులకు మేలు చేసే విధంగా కూడా నిర్ణయాలు తీసుకుని ముందుకైతే వెళ్తూ ఉన్నాయన్నమాట. మరి ఈ విధంగా మీకు ఎప్పటికప్పుడు డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మరికొన్ని పథకాల ద్వారా కూడా మనకు డబ్బులు అయితే వేయబోతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందొచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఈ యొక్క డబ్బులను ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి ఈ నెల ముప్పయో తారీఖు నుంచి కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకోండి. మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ అంటే one B xerox, Aadhaar card, bank account, phone number ఇవి తప్పనిసరిగా ఉండాలి. వీటన్నిటి సాయంతో మీరు ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాలకు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు అర్హుల జాబితాలో చోటు కల్పిస్తారు. తర్వాత మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. అంటే ఇప్పుడు నేను ముందుగా చెప్పినట్లు ఇప్పుడు ఓటీపీ లేకపోయినా మీకు ఈకేవైసీ అయిపోతుంది ఫేస్ అథెంటికేషన్ ద్వారా. అలాగే పీఎం కిసాన్కి సంబంధించి ఈ ఎన్పిసిఐ లింక్ కూడా, అంటే మీ బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ కూడా లింక్ అనేది చేసుకోవాలి. మీరు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటేనే మీకు తప్పకుండా ఈ యొక్క పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు తప్పనిసరిగా పొందాలి. అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయం మీకు రావాలి అంటే అప్లై చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలి. అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. వెంటనే మీరు ఈ ప్రూఫ్స్ రెడీ చేసుకోండి. అలాగే ఏపీలో ఫార్మర్ రిజిస్ట్రేషన్ కూడా జరుగుతుంది. సచివాలయాలు అంటే గ్రామ రైతు భరోసా కేంద్రాల్లో మీరు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కూడా చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి డబ్బులు అయితే నేరుగా మీకు జమ చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కూడా చేసుకుంటేనే మీకు ఈ పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ప్రతి రైతన్న కూడా ఇలా చేసి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు ఎప్పటికప్పుడు పొందుతూ ఉండొచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరిన్ని అప్డేట్స్ను ఎవరి సహాయం లేకుండా మీరు తప్పకుండా తెలుసుకోండి.